హలో అందరికీ. ఇక్కడ చూడండి, ఇలా ఒక వేస్ట్ బాటిల్ని ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే మనము చాలా మంచిగా యూజ్ అవుతుంది. మనకి ఎలాంటి మరకలైనా అస్సలు శ్రమ లేకోకుండా చాలా ఈజీగా క్లీన్ అవుతాయి. అలాగే పడేసే ఐస్ క్రీమ్ డబ్బాల్ని కూడా ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా మంచిగా యూజ్ అవుతాయండి. ఏ మాత్రం ఖర్చు లేకోకుండా పడేసే వాటితోనే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ బాటిల్ని తీసుకున్నానండి. ఈ ప్లేస్లో ఏ బాటిల్నైనా యూజ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఈ విధంగా మార్కర్తో గీసుకుంటున్నాను, ఈజీగా ఉంటుంది కట్ చేసుకోవడం కోసం. ఇలా మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు గీసుకోవచ్చండి. కొంచెం పొట్టిగా కావాలన్నా కూడా, కొంచెం చిన్న బాటిల్లా కావాలన్నా ఇక్కడ వరకు గీసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న బాటిల్గానే చేసుకుంటున్నా. నేను మార్కర్తో గీసుకున్నా కదా, అక్కడ వచ్చేసి రౌండ్గా కట్ చేస్తున్నా. ఇప్పుడు మనకి ఏదైనా క్లాత్స్ అలా క్లీన్ చేసుకోవాలన్నా, లేకపోతే టైల్స్ కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఎక్కడైనా కూడా క్లీన్ చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇలా కింది పార్ట్ని ఈ విధంగా చిన్నగా కట్ చేశానండి. తర్వాత దానికి చివర్లు ఉంటాయి కదా, అవి వచ్చేసి సరిగ్గా వచ్చింటే ఓకే, సరిగ్గా రాకుంటే మాత్రం ఇలా సిజర్తో కట్ చేసుకున్నామంటే మనకి హెచ్చు తగ్గులు లేకోకుండా రౌండ్గా వస్తుంది. తర్వాత బాటిల్కి పైన సైడ్ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. కింది పార్ట్ కట్ చేసాం కదా మనం, దాన్ని కింది సైడే పెట్టి పై దాన్ని పై సైడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనము కింది సైడ్ కట్ చేసుకున్నాం కదా బాటిల్, దాన్ని ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దదిగా కట్ చేసుకోవచ్చు, ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా లిక్విడ్ వేసుకున్నా కూడా పోకుండా అందులోనే ఉంటుంది. దీనికి వచ్చేసి అటు ఇటు పోకుండా ఒక ప్లాస్టర్ని అయితే వేస్తూ ఉన్నా. ఇది పైనే కాబట్టి అవసరం లేదని గమ్ వేయలేదు, లేదంటే గమ్ అయినా వేసుకోవచ్చు గ్లూగన్తో. ఫెవిక్విక్ అలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి, మన దగ్గర ఏది ఉంటే అది. ప్లాస్టర్ మొత్తం వేసిన తర్వాత చూడండి, చిన్న బాటిల్ క్యూట్గా రెడీ అయింది కదా. మనకి ఏదైనా పెయింట్స్కి అలా ఇలాంటి స్ప్రే బాటిల్స్ వస్తాయి కదా, ఇలాంటి స్ప్రే బాటిల్కి వచ్చే పైన వచ్చే క్యాప్ని కానివ్వండి, లేదంటే బాడీ లోషన్స్కి అలా వస్తాయి కదా క్యాప్స్, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. మనం బాటిల్ని ఎంత సైజ్కి తీసుకున్నామో చూసుకొని దీన్ని కూడా అంత సైజ్కి కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా ఉంటే నేనైతే కరెక్ట్గా తీసుకున్నా దాని సైజ్కి. నెక్స్ట్ వచ్చేసి దీని బాటిల్కి క్యాప్ వచ్చింటుంది కదా, దానికైతే మిడిల్లో ఇలా మార్క్ వేసుకుంటున్నా. ఇక్కడ వరకు రౌండ్గా కట్ చేసేస్తానండి. ఇలా దీనికి హోల్ అయితే పెట్టేశాను. మనకి స్ప్రే బాటిల్ క్యాప్ ఉంది కదా, దాని క్యాప్ పట్టేలాగా పెట్టుకోవాలండి హోలు. కొంచెం పెద్దదైతే కూడా కొంచెం పెద్ద హోల్ పెట్టేసేయాలి. నేనైతే కరెక్ట్గా దాని సైజ్కి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ టూ క్యాప్స్కి మిడిల్లో ఇలా గమ్ వేసేస్తున్నా, అటు ఇటు కదలకుండా. మనం స్టిఫ్గా ఒక నిమిషం అలా పట్టుకున్నామంటే స్టిక్ అయిపోతుందండి. చూడండి, టైట్గా ఫిట్ అయిపోయింది, ఇంకా అసలు ఊడి రాదు ఇది. తర్వాత వచ్చేసి గిన్నెలు వాష్ చేసే పీచ్ ఉంటుంది కదా, ఆ పీచ్ని అయితే తీసుకుంటున్నానండి ఒకదాన్ని. ఇలా బాటిల్స్కైనా లేకపోతే బాక్సులకైనా దేనికైనా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్క్వేర్ షేప్లో ఉంది కదా, దీన్ని వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా బాటిల్ పైన పెట్టి ఒక మార్కర్తో రౌండ్గా గీసేసుకొని రౌండ్గా కట్ చేస్తున్నాను.
కట్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం గమ్ వేసేసి ఈ విధంగా అంటించేస్తున్నాను. నార్మల్ క్లాత్స్ కంటే కూడా ఇది పీచు కాబట్టి చాలా స్టిఫ్గా అంటుకుంటుందండి, అస్సలు ఊడి రాదు. ఇప్పుడు వచ్చేసి ఈ బాటిల్లో నేనైతే షాంపూని వేసుకుంటున్నా. దీని ప్లేస్లో సర్ఫ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే డిటర్జెంట్ లిక్విడ్ ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చండి. కానీ ఒకసారి షాంపూతో మాత్రం ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎలాంటి మరకలైనా కూడా చాలా ఈజీగా తొందరగా క్లీన్ అవుతాయి. ఇలా షాంపూ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత క్యాప్ని అయితే పెట్టేస్తున్నా. మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు కొన్ని మరకలు అయితే పోకుండా ఉంటాయి కదా, షర్టుకి కాలర్ దగ్గరైనా జీన్సులు మోకాల దగ్గరైనా అలా పోకుండా ఉంటాయి కదా, వాటికైతే ఇలా యూజ్ చేసామంటే మనము చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా ఈజీగా పోతాయండి మరకలు. ఇది పీచు ఉంది కాబట్టి కింది సైడ్ బాటిల్కి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఓన్లీ బట్టలకే కాదండి, గోడలకి మరకలు ఉంటాయి కదా, అలాంటి మరకల్ని పోగొట్టడానికైనా, గ్యాస్ పైన మురికినంతా క్లీన్ చేసుకోవడానికైనా, లేకపోతే గ్యాస్ దగ్గర బండ మొత్తం జిడ్డుగా అట్లా ఉంటుంది కదా టైల్స్ అవన్నీ అవన్నీ క్లీన్ చేసుకోవడానికైనా ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే కన్ఫామ్గా చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఐస్ క్రీమ్ డబ్బా అండి. దీన్ని వచ్చేసి గిన్నెలు వాష్ చేసుకోవడానికి మంచి బాక్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, లిక్విడ్ బాక్స్ లాగా. ఈ డబ్బా పైన ఈ విధంగా ఒక చిన్న హోల్ అయితే పెడుతున్నా. ఇలా పెట్టేశానండి ఒక చిన్న హోల్ని. తర్వాత ఇందులో మనం గిన్నెలు వాష్ చేసుకోవడానికి ఏమైతే వాడతామో లిక్విడ్ కానీ లేకపోతే సోప్ వాటర్ కానీ ఏవైనా కూడా వాటిని ఇందులో వేసుకోవాలి. తర్వాత బాడీ లోషన్ క్యాప్స్ కానివ్వండి, లేకపోతే దేనికైనా ఇలాంటి ఇలాంటి క్యాప్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని కరెక్ట్గా మన డబ్బాకి ఎంత సైజు కావాలో అంత సైజుకి కట్ చేసుకోవాలి. ఇలా పైనుంచి పెట్టి కింది వరకు ఎంత సైజు కావాలో అంతవరకు ఇంతవరకు కట్ చేసేస్తున్నాను. తర్వాత దీన్ని ఇందులోకి పెట్టేసేయాలండి. నేనైతే చిన్న హోల్ పెట్టా కదా, కొంచెం టైట్గా పడుతుందనేసి పెట్టాను. చిన్న హోల్ పెట్టుకున్నామంటే మనకు టైట్గా ఫిట్ అవుతుంది, ఊడి రాకుండా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత దీని పక్కన ఒక చిన్న బౌల్ కానీ లేకపోతే ఇలాంటి బాటిల్కి కింది సైడ్ కట్ చేసుకుని దాన్నైనా కూడా అంటించేసుకోవచ్చు, లేదంటే ఇలాగే జస్ట్ పెట్టుకోవచ్చు, మనం వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి. కప్పు కింది సైడ్ కొంచెం గమ్ పెట్టేసామంటే మనకి డబ్బాకి అంటుకుంటుంది, అసలు ఊడి రాదు. లేదంటే ఇలాగైనా ఉంచుకొని యూస్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవడానికి అందుకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు గిన్నెలు వాష్ చేసుకోవడానికి ఇలాంటి స్పాంజ్ని ఒకదాని బౌల్లో పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం లిక్విడ్ వేసుకుంటూ నీట్గా వాష్ చేసుకోవచ్చు. మనకి వర్క్ అంతా అయిపోయిన తర్వాత స్పాంజ్ నీట్గా వాష్ చేసుకొని బౌల్లో పెట్టేసుకున్నామంటే బాగా డ్రై అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డేకి ఫ్రెష్గా వాడుకోవచ్చండి. ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.